హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈ వారం స్టార్ మా పరివారంలో అయితే local star versus pan India stars అని చెప్పేసి ఒక కొత్త థీమ్తో అయితే మన ముందుకి వచ్చేస్తున్నారు. అసలు ఈ లోకల్ స్టార్స్ ఎవరబ్బా అని అనుకుంటే మన తెలుగు మాట్లాడుతూ అలాగే తెలుగు వాళ్ళు అయ్యుండి ఎప్పటి నుంచో ఉన్న వాళ్ళంతా తెలుగు లోకల్ స్టార్స్ అనమాట. అలాగే పాన్ ఇండియా స్టార్స్ అంటే ఎక్కడెక్కడి నుంచో హీరోయిన్స్ని, హీరోస్ని కన్నడ, మలయాళం, హిందీ, తమిళ్ ఇట్లాగా వీళ్ళందరినీ తీసుకుని వచ్చి మన వాళ్ళు సీరియల్స్ చేస్తున్నారు కదా, వీళ్ళంతా పాన్ ఇండియా స్టార్స్ అన్నట్టుగా వీళ్ళ మధ్య ఒక పోటీ అయితే జరగబోతుంది స్టార్ మా పరివారంలో. మన వాళ్ళు ఇక్కడైతే ఈ పోటీ పెడుతున్నారు, కానీ ఈ బిగ్ బాస్లో వాటిల్లో వచ్చినప్పుడు వీళ్ళు మన తెలుగు వాళ్ళు వీళ్ళకి ఓటేద్దాం, వాళ్ళకి వెయ్యొద్దు అని కొంతమంది ఇలా రకరకాలుగా అయితే చెప్తున్నారు. బట్ అవన్నీ కాదు, కానీ మనం ఎవరినైనా ప్రేమిస్తాము, ఎవరినైనా ఇష్టపడతాం కాబట్టే రకరకాల డైరెక్టర్స్ ఎక్కడెక్కడి నుంచో హీరోయిన్స్ని కానీ హీరోస్ని కానీ తీసుకుని వచ్చి మన సీరియల్స్లో పెడుతూ ఉంటారు. సో వీళ్ళిద్దరి మధ్య జరిగే పోటీని, అలాగే వీళ్ళిద్దరి మధ్య తేడాని, అంటే తేడా అంటే వాళ్ళు మాట్లాడే భాష కానీ వాళ్ళు వేసుకునే డ్రెస్సింగ్ స్టైల్ కానివ్వండి, ఇవన్నీ కొంచెం డిఫరెంట్గా ఉంటాయి కదా. వాటి స్టైల్స్తో వాళ్ళంతా పాన్ ఇండియా స్టార్స్ అంతా వచ్చేస్తున్నారు. అలాగే మన లోకల్ స్టార్స్ అయితే ఇది మన రాజ్యం అన్నట్టుగా వీళ్ళంతా అయితే చాలా ట్రెడిషనల్ లుక్లో వీళ్ళంతా అయితే వచ్చేస్తున్నారు. మరి వీళ్ళందరూ ఎలాంటి ఆ గేమ్స్తో మనల్ని అలరించబోతున్నారో, అలాగే నాకైతే ఒక్కటైతే కన్ఫామ్ అండి, వీళ్ళ ఫేసెస్ ఈ సుహాసిని వీళ్ళందరి ఫేసెస్ చూసి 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 అయితే చాలా బోర్ అనిపిస్తుంది. కొత్త వాళ్ళని తీసుకుని వస్తే ఇంకొంచెం బాగుంటుందని నేనైతే అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారో కమెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.